మీరు జనసేన పార్టీలో కూడా ఉన్నారు మేడం. కొడాలి నాని గారి రీసెంట్ గా కొన్ని వ్యాఖ్యలు, భీమవరం Pawan Kalyan హెలికాప్టర్ కి సంబంధించి కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆయన దిగడా లేకపోతే అక్కడి నుంచి రావచ్చు కదా, విజయవాడ నుంచి భీమవరానికి ఎంత ఉంది ఏంటి అంటే Pawan Kalyan ఎలా ప్రయాణించాలి ఏం చేయాలి కూడా వాళ్ళే చెప్తారా మేడం?
సార్ వాళ్ళే అభిమానులు సార్. కొడాలి నాని అన్న ఎవరు సార్?
ఫ్యాన్సా?
అభిమానులు. ఆ అభిమానంతో అన్నా నువ్వు హెలికాప్టర్ వాళ్ళు ఆపేస్తే నువ్వు ఎందుకన్నా ఆగుతావు, నువ్వు ఫ్లైట్ వద్దు, నువ్వు ఆన్ వాక్ వెళ్ళు, లేకపోతే కార్లు వెళ్ళు అని మాకు సలహాలు ఇచ్చే ప్రతి ఓడు మనోడైతేనే సలహాలు ఇస్తారు కదా, పరాడయ్యితే.
అవును.
సో మేము ఎప్పుడు కొడాలి నాని అన్నని మనోడే అనుకున్నామండి. ఎందుకంటే రేవంత్ రెడ్డి అన్న కూడా ఒకసారి ఇలాగే సలహాలు ఇస్తే అన్నాడు, అదేంటది అట్టికాయల బండి దగ్గర మేక నవ్వులన్నట్టు నవ్వులేవాడు, వాడు కూడా నాకు సలహాలు ఇచ్చేవాడా, వాడు నా గురించి మాట్లాడేవాడా అని రేవంత్ రెడ్డి అన్న అన్నప్పుడు నాకు అసలు అట్టికాయల బండి దగ్గర మేకలు నవ్వలం ఏంటి, తొక్కులు, అసలు తొక్కులతో నాని అన్నకేంటి పోలికంటే గుట్కా పాన్ పరాక్ నవ్వులేవాడు అనే పేరుని ఇలా మార్చి చెప్పినటువంటి రేవంత్ అన్న.
ఓకే.
సో ఖచ్చితంగా వాళ్ళు సలహాలు ఇచ్చే స్థాయి కాదండి. ఏదైతే పోనీ అన్న బయటికి వెళ్ళలేదు అంటే అదేదో అంటారు చూడండి, అజ్ఞాతంలో ఉన్న పాండవులు ఎక్కడున్నా వాళ్ళు సమర్థత వాళ్ళదే అన్నట్టుగా అన్నయ్య jenasena party ఆఫీస్ లో కూర్చుని ముద్రగడ గారిని వైసీపీకి వైపు పోకుండా ఒక్క లెటర్తో తన వైపు మళ్లించుకున్నటువంటి వ్యక్తి. అదే రకంగా బలమైన బాలశౌరి గారు పార్టీలో జాయిన్ అయినటువంటి పరిస్థితి.
అవును.
ఊపిరి కూడా పీల్చుకోలేకపోయాను, పార్టీ లోపలికి వస్తుంటే అంత క్రౌడ్ వచ్చింది, అంత సంతోషంగా వచ్చాను నేను. అదే రకంగా ఎంపీ 2 సార్లు చేసినాడండి, మంచి స్థాయి ఉంది, మంచి స్థానం ఉంది, మంచి ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ ఉంది. అయినా సరే జనసేనలో ఒక కార్యకర్తగా మీరు ఏం చెప్తే అది చేయడానికి సిద్ధంగా ఉన్నాను అన్నాడు. మరి మా అన్నయ్య వచ్చి బయటకు వచ్చి ప్రచారాలు చేయలేదే, మా అన్న ఆఫీస్ లో కూర్చునే వ్యూహం నడుపుతున్నాడే.
ఓకే.
సో బయటకు వస్తే ఒకటి, లోపలికి వస్తే ఒకటి కాదండి. ఏదో ఒక రకంగా ఫ్లైట్ ఆపాలని ఏదైతే విష్ణు కాలేజీలో ఫ్లైట్ ల్యాండ్ అవ్వకుండా ఆపారండి, అదే ఏరియాలో 50 ఫ్లైట్లు హెలిప్యాడ్లు ల్యాండ్ అయినాయి. మరి చుట్టుపక్కల ఉండే పెద్ద పెద్ద బిల్డింగ్లు, భవనాలు మా అన్న ఫ్లైట్ దిగేటప్పుడు అవి గాల్లో ఎగురుతాయి అనుకుంటా, డ్యామేజ్ జరుగుతుంది అని చెప్పినట్టు చెప్పారు వాళ్ళు.
ఓకే. తగులుతాయంటగా.
అంటే అన్న అడుగు పెడుతున్నాడంటే భయం కలుగుతుందా?
ఓకే.
అరచేత్తో నువ్వు సూర్యుడిని ఆపగలుగుతావా? ఖచ్చితంగా ఈసారి ఎలక్షన్స్ లో మేమేంటి అనేది ఖచ్చితంగా నిరూపించుకుంటారండి జన సైన్యం. పోరాడే పటిమ గల నాయకుడు ఆధ్వర్యంలో జరిగే ఎలక్షన్స్ ని చక్కగా ఏ ప్రాణ నష్టం జరగకుండా 100% ట్రాన్స్పరెంట్ గా సెంట్రల్ లో భావిస్తున్నానండి.
ఓకే.
సో కొడాలి నాని అన్నయ్య అప్పుడప్పుడు చెప్పినప్పుడు రాసిన స్క్రిప్ట్ ని బయటకు వచ్చి చదువుతారు. అసలు ఎందుకు ఆయనకి అక్కడ సీట్ ఇస్తున్నారు లేదా అదైతే మాకు తెలియట్లేదండి. మినిస్ట్రీ పోయింది, సీటు పోయింది.
అదే మిమ్మల్ని అడుగుతా, అదే మిమ్మల్ని అడగబోతున్నాను మేడం. గన్నవరం అండ్ గుడివాడికి సంబంధించి మిగతా ఇన్ఛార్జీలు అందరినీ ప్రకటిస్తున్నారు. ఎవరైతే ముద్దరబోయిన వెంకటేశ్వరరావు, ముద్దరబోయిన వెంకటేశ్వరరావు గన్నవరం నుంచి పోటీ చేయబోతున్నాడు వైసీపీ తరఫున అంటున్నారు. దాంతో పాటు గుడివాడికి అయితే ఇప్పుడు దాకా ప్రకటించలేదు, వీళ్ళకే సీట్లు లేవు అనేటువంటి ఒక చర్చ నడుస్తుంది. దీని మీద ఏం చెప్తుంది జనసేన?
సార్ ఖచ్చితంగా కొడాలి Nani అన్నకి ఒకవేళ వైసీపీ టికెట్ ఇవ్వకపోతే మా దగ్గరకు వచ్చేమనండి. మేమైతే వారాహి వెహికల్ నడిపే డ్రైవర్ ని తీసేసైనా మా అన్నయ్యకి ఆ పోస్ట్ ఇస్తామండి. కొడాలి Nani అన్న he was in very much expert in driving. ఎవరు ఏ పని చేయగలిగితే ఆ పని చేయాలండి. కుక్క పని గాడి చేస్తే తనులు తింటది, గాడి పని కుక్క చేస్తే. సో ఎవరి చేతనైన పని చేయాలి. రాజకీయం తెలిసినోడు రాజకీయం చేయాలా, అంతేగాని గుట్కా పాన్ పరాకులు అవుతా, నువ్వు డ్రైవింగ్ లో నేను ఎక్స్పర్ట్ ని, నేను అనర్గళంగా బూతులు తిట్టగలను అంటే నువ్వు ఆ పార్టీకి లోడెక్కిచ్చు, రమణ లోడి దించు అనే దాన్ని సూట్ అవుతావు. నువ్వు రాజకీయానికి ఎట్లా సూట్ అవుతావు? సో ఖచ్చితంగా నీకు మాత్రం వారాహిలో డ్రైవర్ పోస్టు పక్కా, ఒకవేళ వైసీపీ గెంటేస్తే.
ఓకే.
కానీ వైసీపీ నేను దేనికో దానికి వాడి, ఎందుకంటే వైసీపీలో నీ అంత బూతులు తిట్టగల ప్రావీణ్యత గల నాయకులు ఎవరూ లేదు. సో ఖచ్చితంగా మీకైతే అక్కడ సీట్ రాకపోయినా మీరు వాళ్ళ వెనకాల ఉండవలసినటువంటి ఆవశ్యకత. సో ఖచ్చితంగా మేము కోరుకుంటున్నాం, మీరు ఒకవేళ కుదిరితే మా దగ్గరకు వచ్చినా మా కండవా కప్పుకొని దూరం నుంచి ఎందుకు, మా దగ్గర నుంచే సలహాలు ఇవ్వండి. అదే రకంగా మా వెహికల్లో డ్రైవర్ పోస్ట్ ఖాళీ ఉందంట, వచ్చేనన్న గుట్కా పాన్ పరాక్ నవ్వుకుంటా మస్తుగా డ్రైవింగ్ చేసుకుంటా లాంగ్ లాంగ్ జర్నీకి లోడ్ ఎత్తుకుంటూ వెళ్ళిపో రమణ.
పాటు ప్రస్తుత రాజకీయ పరిస్థితుల మీద కూడా చక్కని రెస్పాన్స్ తెలియజేశారు. నమస్కారం రజనీ గారు.
నమస్తే.